పుష్పగాడి rule.
Hello guys, నేను మీ Gaurav. Welcome back to our channel unique updates. Guys, ఈరోజు మనం ఈ వీడియోలో పుష్ప 2కి సంబంధించి ఒక మంచి వీడియోని అయితే ఉండబోతుంది. పుష్ప 2 నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే ఉంది. నాకు తెలిసి ఇండియన్ హిస్టరీలో బాహుబలి అనే ఒక సినిమా తర్వాత పోయే ప్రతిసారి బాహుబలి పేరుని తీసుకొస్తారంటే చెప్పుకోవాలి భయ్యా. ఎందుకంటే ఈరోజు పాన్ ఇండియా హీరోస్ అని చెప్పి, పాన్ ఇండియా డైరెక్టర్స్ అని చెప్పి ఎంతోమంది రావడం జరిగింది. కానీ వీళ్ళందరూ కూడా రాజమౌళి గారికి వచ్చిన ఒక ఆలోచన వల్ల బాహుబలి అనే ఒక సినిమా ప్రభాస్ గారు 5 సంవత్సరాల కాలం, రాజమౌళి గారి 5 సంవత్సరాల కాలం ఒక సినిమాకి పెట్టడం వల్ల బాహుబలి అనే ఒక సినిమా రావడం జరిగింది. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సౌత్ ఇండస్ట్రీ అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి. రాజమౌళి గారికి ముందు, రాజమౌళి గారి తర్వాత, అంటే బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత ఖచ్చితంగా. ఇటు బాహుబలి 2 అనే ఒక సినిమా తర్వాత ఈరోజు ఇండియాలో ఉన్న ప్రేక్షకులు ఇంతగా ఒక సినిమా కోసం ఎదురు చూస్తున్నారంటే ఖచ్చితంగా అది పుష్ప 2. ఈ సినిమాకి సంబంధించిన హైప్ ఏ విధంగా ఉందంటే, డిసెంబర్ 5వ తారీఖున ఇండియాలో ఒక సినిమా రిలీజ్ కాబోతుందా, లేదంటే ఇండియాలో డిసెంబర్ 5వ తారీఖున ఏదైనా పండుగ ఉందా అన్న విధంగా అయితే పుష్ప హైప్ అయితే ఉంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా నార్త్ ఆడియన్స్లో ఈరోజు నార్త్ స్టేట్లో ఏ విధమైన హైప్ ఉందంటే ఖచ్చితంగా సినిమా రిలీజ్ అయ్యి సినిమా పాజిటివ్ టాక్ వస్తే అదిరిపోయే రికార్డులు అయితే సెట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పటివరకు ఇండియాలో ఉన్న చాలా రికార్డులను అయితే ఎగరగొట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పుష్ప మూవీకి సంబంధించిన టీం కూడా దీన్ని జస్ట్ ఒక సినిమా లాగా తీసుకోవడం జరగలేదు. ఖచ్చితంగా దీన్ని వేరే లెవెల్లో తీసుకెళ్ళాలని చెప్పి హై లెవెల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఈ నెల 17వ తారీఖున 6:03 సాయంత్రం అయితే ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. మరి ఎందుకు భయ్యా హైదరాబాద్ ఉండగా, మన తెలుగు స్టేట్స్ ఉండగా ఇంత దూరం నుంచి పట్నా అనే సిటీకి, బీహార్లోని పట్నా అనే సిటీకి వెళ్ళి అక్కడ ఈవెంట్ చేస్తున్నారంటే ఇది ఒక మార్కెట్ స్ట్రాటజీ అయి ఉండొచ్చు అంటే ఖచ్చితంగా మార్కెట్ స్ట్రాటజీ. పుష్ప 1 సినిమా దాదాపు హిందీ మార్కెట్లో 100 కోట్లను కలెక్ట్ చేసిందంటే ఖచ్చితంగా పట్నా సిటీకి ఏవైతే చుట్టుపక్కల ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ ఏరియాస్ ఉన్నాయో ఖచ్చితంగా ఇక్కడ పుష్పకు అదిరిపోయే ఫాలోయింగ్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ అదిరిపోయే న్యూస్ ఏంటంటే పట్నా సిటీలోని గాంధీ మైదానంలో అయితే ఈ ఈవెంట్ అయితే పుష్ప 2కి సంబంధించిన ట్రైలర్ ఈవెంట్ అయితే జరుగుతుంది. ఎందుకు ఈ ట్రైలర్ ఈవెంట్ గురించి ఇంతలా మాట్లాడుకోవడం జరుగుతుంది? ఇప్పటివరకు ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఏ సినిమా గురించి కూడా ఎక్కువగా మాట్లాడుకోవడం జరగలేదు. మరి పుష్ప 2కి సంబంధించిన ట్రైలర్ ఈవెంట్ గురించి ఇంతలా ఎందుకు మాట్లాడుకోవడం జరుగుతుందంటే ఈ ఈవెంట్ జరిగేది పట్నాలోని గాంధీ మైదానంలో. ఈ మైదానం దాదాపుగా 62 ఎకరాల్లో విస్తరించింది. ఈ మైదానం కెపాసిటీ వచ్చేసి దాదాపుగా 10,62,000 మంది. అల్లు అర్జున్ ఈవెంట్కి రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అల్లు అర్జున్ చూడడానికి నార్త్ ఆడియన్స్ అయితే ఖచ్చితంగా గ్రౌండ్లో ఖచ్చితంగా అల్లు అర్జున్ చూడడానికి చాలా హై లెవెల్లో అయితే పబ్లిక్ రావడం జరుగుతుంది, ఫ్యాన్స్ అయితే రావడం జరుగుతుంది. మరి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే పోలీస్ వ్యవస్థ చాలా కష్టపడాల్సిందే. ఈ ట్రైలర్ ఈవెంట్కి చాలా పెద్ద సెలబ్రిటీలు వస్తున్నారని కూడా టాక్ అయితే రావడం జరిగింది. ఇద్దరి పేర్లు అయితే నాకు మన నార్త్ మీడియా నుంచి వినిపించడం జరిగింది. ఒకటి రాజమౌళి గారి పేరు, రెండు ప్రభాస్ గారి పేరు. వీళ్ళిద్దరు కూడా ఈ ట్రైలర్ ఈవెంట్కి రాబోతున్నారని చెప్పి బాలీవుడ్ సోషల్ మీడియా నుంచి ఒక న్యూస్ అయితే వైరల్ కావడం జరుగుతుంది. అలాగే ఈ సినిమాలో ఇంకో అప్డేట్ ఏంటంటే, ఈ సినిమాలో ఇంకా రెండు సాంగ్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఐటమ్ సాంగ్, ఒకటి జాతర సాంగ్ ఉంది కదా. సో ఈ జాతర సాంగ్ అయితే దాదాపు 50 నుంచి 60 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. 15 నిమిషాల నుంచి దాదాపు 20 నిమిషాల సీక్వెన్స్ ఫైటింగ్ సీన్తో అయితే ఈ సాంగ్ అయితే ఉండబోతుందంట. సో పుష్ప 2లో ఈ జాతర సాంగ్కి దాదాపు 60 కోట్లు అయితే ఖర్చు పెట్టడం జరిగింది అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక సాంగ్ కోసం దాదాపు 15 నిమిషాలు దాదాపు 15 నుంచి 20 నిమిషాల ఆ డ్యూరేషన్ అయితే ఈ సాంగ్ ఉందంట ఫైటింగ్ సీక్వెన్స్తో. సో ఈ సాంగ్కి దాదాపు 60 కోట్లు అయితే ఖర్చు పెట్టడం జరిగిందంట. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ సాంగ్కి సంబంధించి జస్ట్ ప్రాక్టీస్ సెషన్ కోసమే 10 నుంచి 15 కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందంట ఒక ప్రాక్టీస్ సెషన్ కోసమే. అంటే ఈ మూవీకి సంబంధించిన ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఈ సినిమా పైన ఎంత నమ్మకంతో ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారు. దాదాపు ఈ సినిమాకి సంబంధించి ముందుగా 500 కోట్లు అనుకోవడం జరిగింది. తర్వాత బడ్జెట్ పెరిగి ఇంకో 550 కోట్లు అయితే వేసుకోవడం జరిగింది. కానీ ఈ సినిమాకి సంబంధించిన కంటెంట్ మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉందంటే సినిమా నుంచి ప్రతి అప్డేట్ కూడా అదిరిపోయే విధంగా, అలాగే ప్రతి సీన్ కూడా అవుట్పుట్ ఎంత వీలైతే అంత బెస్ట్ అవుట్పుట్ని తీసుకురావడానికి సినిమా టీం ఎంత కష్టపడుతుందో, ప్రొడ్యూసర్లు ఎంత కష్టపడుతుందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ రిజల్ట్ అనేది సినిమా వచ్చితే ఖచ్చితంగా మనకు అర్థం కావడం జరుగుతుంది. అండ్ ఈ సినిమాకి సంబంధించిన రన్ టైం కూడా దాదాపు 3 గంటల 10 నిమిషాలు ఉంది. కూర్చుంటారా భయ్యా అంటే కంటెంట్ ఉంటే, కంటెంట్లో క్వాలిటీ ఉంటే నువ్వు ఇచ్చిన టికెట్ ఖచ్చితంగా వాల్యూ ఉంటుంది. అలాగే పుష్ప 2కి సంబంధించిన ఇంకో అదిరిపోయే అప్డేట్ ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ఒక ట్రైలర్ అయితే ఇప్పుడు 17వ తారీఖున రిలీజ్ కావడం జరుగుతుంది కదా. ఈ సినిమాకి సంబంధించి ఇంకో సెకండ్ ట్రైలర్ని అయితే డిసెంబర్ 1వ తారీఖున రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఏవైతే డిసెంబర్ 1వ తారీఖు నుంచి మన అడ్వాన్స్ బుకింగ్ అయితే స్టార్ట్ కావడం జరుగుతుందో ఆ అడ్వాన్స్ బుకింగ్లో నువ్వు ఇంట్రెస్ట్ చూపించాలి, ఇంకొంచెం పుష్ వెళ్ళాలి ఫాస్ట్గా అని చెప్పి ఆ రోజు ఆ డిసెంబర్ 1వ తారీఖున అయితే ఇంకో పుష్ప 2కి సంబంధించిన సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేసే అవకాశం ఉందని చెప్పి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో అడ్వాన్స్ బుకింగ్లో గ్రోత్ కోసం అని. సో ఇప్పటికే ఇండియాకి సంబంధించిన ఆడియన్స్ చాలా మంది ఫిక్స్ కావడం జరిగింది. ఈ సినిమా ఖచ్చితంగా 1500 కోట్ల నుంచి 22,000 కోట్లు ఈజీగా కలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి సో మనం కూడా కోరుకుందాం. నేను ఇంతకుముందు మీకు వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఒక సినిమాకి సంబంధించిన రికార్డు ఇంకో సినిమా కొడితే ఖచ్చితంగా డైరెక్టర్ దాన్ని కాంపిటీషన్గా తీసుకొని, హీరో కూడా దాన్ని కాంపిటీషన్గా తీసుకొని ఆ సినిమాకి సంబంధించిన రికార్డు నేను కొట్టాలని చెప్పి అలా వాళ్ళైతే హెల్తీగా పనిచేయడం జరుగుతుంది. అలాగే మనం కూడా ప్రేక్షకులం కూడా నీ హీరో నా హీరో అని కాకుండా మన తెలుగు సినిమాలు, మన తెలుగు డైరెక్టర్లు, మన తెలుగు హీరోలు వీళ్ళు మన తెలుగు జాతి గౌరవపడే విధంగా అదిరిపోయే సినిమాలు తీయడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా వాళ్ళను ప్రోత్సహించే విధంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఫ్యాన్ వార్ అనేది తగ్గించి ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కూడా సపోర్ట్ చేస్తే అదిరిపోయే సినిమాలు మన వాళ్ళు తీయడం జరుగుతుంది. ఇంకా ఈరోజు పాన్ ఇండియా లెవెల్ నుంచి పాన్ వరల్డ్ స్థాయికి మన రాజమౌళి గారు అయితే వెళ్ళడం జరుగుతుంది. అదే బాటలో మిగతా డైరెక్టర్లు కూడా పాన్ వరల్డ్ స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే పుష్పకు సంబంధించిన లైఫ్ టైం కలెక్షన్ ఎంత ఉండబోతుంది అని మీరు కింద కామెంట్ చేయండి. If you like the video, please do like and subscribe. జై హింద్, జై భారత్, నమస్తే.